RR6 news కి స్వాగతం. శ్రీకాళహస్తిలో ఆటో నడిపి ఆకట్టుకున్న ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. ఈరోజు శ్రీకాళహస్తిలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవంలో భాగంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్వయంగా ఊరందూరు నుంచి ఎస్ఎల్వి కళ్యాణ మండపం, పానగల్లు వరకు స్వయంగా ఆటో నడుపుకుంటూ ఆటో ర్యాలీలో ఎమ్మెల్యే ఆటో డ్రైవర్గా మారి ప్రజల్లో ఉత్సాహం నింపారు. ఈ సందర్భంగా ఆయన ఆటో డ్రైవర్లతో కష్టాలు, సమస్యల గురించి మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల ఖాతాలో 15,000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 1883 మందికి లబ్ధి పుణ్యం పొందింది అని అన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో 436 కోట్ల మేర వారి ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్, నారా చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్కి, రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ కి మరియు స్థానిక ఎమ్మెల్యేని సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండల అధ్యక్షులు పేరం నాగరాజు నాయుడు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, పలువురు అధికారులు, కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
15 నెలల్లో ఒక ఆటో డ్రైవర్గా మీరు ఏ రకంగా చూసుంటారో నేను చెప్తాను. నెంబర్ 1, కాళహస్తిలో అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, మారాయా లేదా తమ్ముళ్ళు? మారాయా లేదా? అప్పుడు సస్పెన్షన్లు ఎట్లున్నాయి, ఇప్పుడు సస్పెన్షన్లు ఎట్లున్నాయి మీ దగ్గర? అప్పుడు బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా అరిగిపోయేటివి, ఇప్పుడు బ్రేక్ ప్యాడ్లు ఏ రకంగా, అప్పుడు టైర్లు ఏ రకంగా పంక్చర్లు అయ్యి మీకు షాక్ అబ్జర్లు పోయేటివి, ఈ రకంగా ఇప్పుడు ఏ రకంగా బ్రహ్మాండంగా రైలు పోతున్నారు మీరు. ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఎందుకంటే నేను వచ్చిన వెంటనే శివరాత్రి వచ్చింది. శివరాత్రి అర్థం పెట్టుకొని డబ్బులు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు శివరాత్రికి వస్తున్నారని ఒక ఏకైక కారణం పెట్టుకొని ఈ రోడ్ అంతా వేయించాం. అట్నే మన ఏర్పేడు దగ్గర చాలా మంది మా డ్రైవర్లు తమ్ముళ్ళు అందరూ పోయింటారు. ఆ రోడ్ ఎట్లుండిందే, సైడ్ బంప్స్ లేవు, గుంతలు, ఏడ పడితే ఏడలేస్తుందా, ఏడ షాకబ్జర్లు పోతాయా, ఏడ క్లచ్లు పోతాయా, ఏడ బ్రేకులు పోతాయా, ఏడ బ్రేక్ వేలు విరిగిపోతాయా, ఇదే తలకాయ నొప్పి. అవునా కదా? ఎంతో మంది తమ్ముళ్ళు ఆ డ్రైవర్ రిమ్ములు కూడా పోయింటాయి, వెనకాల నడువులు కూడా పోయిన పరిస్థితి. కాబట్టి నిజంగానే ఈరోజు చూస్తే ఈ 15 నెలల్లో ఒక తల్లికి ఒళ్ళో డబ్బులు వేశారు. తల్లికి వందనం పెట్టుకొని బ్రహ్మాండంగా ఈరోజు మాకున్న ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది, ఎంతమంది మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందో ఒక చేతులు లేవడం. కొంతమంది.